ఏమిటి చెయ్య, నాన్న అస్తమానం అలా తగ్గుతున్నాడు?
ఏమిటో చిన్నాన్న, వైద్యుడేమో క్షయ అంటున్నాడు.
చెయ్య,
చేయలేదు గీయలేదురా, చేతిలో ఉన్న నాలుగు కసులు చెల్లబెట్టేదాకా వైద్యుడు అట్టాగే అంటుంటాడు.
ఒకళ్ళు అనడం ఏమిటన్నయ్యా, దగ్గు వినపడుతోంది, జబ్బు కనపడుతోంది.
ఏం లేదు లేరా, వయసు అయిపోయింది చూడు.
అందుకే చెబుతున్నాను, ఏ చీకు చింత లేకుండా కాలం గడపవలసిన ఈ వయసులో నువ్వెందుకింత అవస్థపడాలి? అహోరాత్రాలు ఆ కొలిమి దగ్గర కూర్చుని చెమట వచ్చి కండలు కరగదీసుకుని నువ్వు డబ్బు పంపుతూ ఉంటే నేను అక్కడ హాయిగా చదువుతూ కూర్చోను. నా వల్ల కాదన్నయ్యా, నేను ఈ చదువు మానేస్తాను, ఏదైనా ఉద్యోగం చూసుకుంటాను.
అను ఏమిట్రా నువ్వు అనేది? చదువు మానేస్తావా?
లేకుంటే నేను చదివి ఒరగబెట్టేదేముంది?
చదివి ఏం వరగ పెడతావో నాకు తెలియదు, కానీ చదవనందువల్లనే నేను ఈ స్థితికి వచ్చానురా. అందుకే నిన్ను చదివిస్తున్నాను బాబు. ఇన్నాళ్ళ నా కష్టం ఈనగాచి నక్కల పాలు చేయకు. ఆ బియ్య పూర్తి చేయి, ఆ తర్వాత అంటావా చాకరీ మానేస్తాను, హాయిగా కూర్చుంటాను, సరేనా? అమ్మా జయ, ఈ గొడవల్లో మర్చిపోయానమ్మా, బాబాయికి దిష్టి తీయించావా?
అదొక్కటే తక్కువ.
పిచ్చి సన్నాసి.
అబ్బా, ఏమిటండి ఇది?
ప్రేమ బంధం
గడ్డి బంధం. ఎవరైనా చూస్తే
ఏమనుకుంటారు? మనదెంతో ఘాటైన ప్రేమ అనుకుంటారు. ఈ కుమారంత అదృష్టవంతుడు లేడని కుళ్ళి కుళ్ళి చచ్చిపోతారు. జయ, ఈవేళ నువ్వు ఎంత అందంగా ఉన్నావో తెలుసా? శకుంతల సినిమాలో జయశ్రీలాగున్నావు.
దూరం దూరం.
ఏటిది జయ, మనసులు దగ్గరైన కొద్దీ మన మధ్య దూరం ఎక్కువ చేస్తున్నావు. పరికిణీలు కట్టుకునేటప్పుడు పక్కన కూర్చొనిచ్చేదని పవిట్లేయటం మొదలు పెట్టావు, బారెడు దూరం చేసావు. ఇప్పుడు చీరలు కట్టుకుంటున్నావు, అసలు చేతికి చిక్కటమే లేదు. ఎలా చచ్చేది? ఎన్నాళ్ళు నాకు ఈ శిక్ష?
పెళ్ళయ్యేంత వరకు.
పెళ్ళా? చూడు, సాయంత్రం అలా అంటుమావాడి తోట వైపురా చంద్రుడు సాక్షిగా పెళ్లి చేసుకుందాం. ఈవేళ కంప్లీట్ పౌర్ణమి.
అయ్యయ్యో, ఇవాళ గొడ్డ అమావాస్యండి.
అయితే మరి మంచిది, ఎవరు చూడకుండా మన మనసాక్షికి మనమే పెళ్లి చేసుకోవచ్చు.
అంత తొందర పెడతారేమిటండి? ముందు మా చిన్నాన్న బిఏ పాస్ అవ్వాలి, ఆ తర్వాతే మన పెళ్ళి.
అంటే మీ చిన్నాన్న ఫెయిల్ అయితే మన పెళ్లి కూడా ఫెయిలేనా?
Mother meals ready, quick, urgent.
Urgent.
ఒరే అబ్బాయా, తగ్గరా తగ్గు.
ఏ
ఏంటో నీ అర్జెంటు? దొరగారు ఇప్పుడు ఏ ఆఫీస్కి వెళ్ళాలో?
దొరగారికి నిజంగా ఆఫీసే ఉంటే అన్నం అక్కడికే వచ్చేది.
ఓహో, లేదు కాబట్టి పిండాకుడి కోసం ఇక్కడ పెడుతున్నావు అనమాట.
ఫాదర్, నువ్వు రాను రాను మరీ చెడిపోతున్నావు.
ఇప్పుడేమిట్రా? రే, నిన్ను ఏనాడు కన్నానో ఆనాడు చెడిపోయాను రా.
కొత్తగా మర్యాద లేకుండా మాట్లాడుతున్నావు.
మర్యాద?
ఎస్,
రే మర్యాద నీకు మర్యాద? దమ్మిడి సంపాదన లేదు, రెండు పూట్ల దండకు తిండి పెడుతున్నా, నీకు మర్యాద ఇవ్వాలి.
ఎవరి కోసం పెడుతున్నావు?
నా కోసం పెడుతున్నాను రా. ఫలాని శంకరయ్య గారు అబ్బాయి తిండి లేక వీధుల్లో తిరుగుతున్నాడంటే నాకు అప్రదర్శన పెడుతున్నాను రా.
Correct correct correct.
What is correct? ఏమి
పెట్టదలుచుకుంటే టైం ప్రకారం తిట్టకుండా కరెక్ట్ గా పెట్టు, లేదా కట్ చేసుకో. ఫాదర్, పెట్టి చెడ పేరు తెచ్చుకోవద్దు. That's very bad. ఏదో డిసైడ్ చేయి. అన్నం తినమంటావా బయటికి వెళ్ళమంటావా? రెడీ, వన్ టూ
ఫోర్ పా బయటికి.
పోతున్నాను.
అరే నాయనా, పెడతావా?
వెళ్తున్నాను.
ఇల్లు వదిలి పెడతావా?
వెళ్తాను. ఫాదర్, నీకు నేను ఒకనే కొడుకును, వెళ్ళానంటే మళ్ళీ రాను. నువ్వు చచ్చావంటే కురి పెట్టేవాళ్ళు కూడా.
ముందు కొరువు పెట్టుకుని తర్వాత చేస్తాను రా.
ఏమిటండి ఆ మాటలు?
అంతేనే అంతే.
ఓ, నీ కర్మ అనుభవించు, ఏం చేస్తాం? మదార్, నువ్వేమంటావు?
ఏరా, నీకు ఇంటి గురించి ఎప్పుడైనా పట్టి చేస్తేగా? నీ చెల్లెలు పెళ్ళిడికి వచ్చిన పిల్ల ఇంట్లో అట్లా పడింది. ఎప్పుడైనా దాని గురించి ఆలోచించావా?
ఆలోచించాను. ఆలోచించి ఏం చేయమంటావు మదర్? గుడి దానికి మొగుడు కావాలని చెప్పి ఇంటింటికి వెళ్ళి ఓట్లు అడిగినట్టు కాడికి అందరి కాళ్ళు పట్టుకోమంటావా? ఏం చేయమంటావని?
గుడ్డివి గిడ్డిదన్నా అంటే గోవ గుయ్యమంటుంది. జాగ్రత్త.
ఫాదర్
అన్నయ్య, నాన్న, అన్నయ్య, నా కోసం ఎవరు ఎవరి కాళ్ళు పట్టుకోనక్కర్లేదు. మీ పోట్లాట్లన్నిటికీ నా పెళ్ళే కారణం కావాలా? మీకంత భారంగా ఉంటే నేనే వెళ్ళిపోతాను.
నువ్వెందుకమ్మా వెళ్ళిపోవడం? పోతే ఆ వెధవ పోతాడు.
ఫాదర్, మనం బయటకు వెళ్ళామంటే రాజాలాగా బ్రతకగలం. ఆ గుడిది ఏం చేస్తుంది?
అన్నయ్య, అనాథలకు అభాగ్యులకు ఈ లోకంలో తావే లేదా? గుడ్డిదని దయతలిచి గుప్పిడన్నం పెట్టే దాతలే ఉండరంటావా?
నువ్వు ఒక ఫూలు సిస్టర్. కన్న తండ్రి అన్నం పెట్టినంటున్నాడు, ఇక ఊళ్ళో వాళ్ళు పెడతారా?
ఛీ, దౌర్భాగ్యుడా! ఏమే వీడి ముఖాన్ని అంత పిండా కూడా పంపించు.
కరెక్ట్, నాకు కావాల్సింది అదే. నేను పన్నెండు గంటలకు కరెక్ట్ గా భోజనానికి వస్తానని తెలుసు కదా. పదకొండు యాభై ఐదు కాకేసి వడ్డించుంటే రభసంతా ఎందుకు వచ్చేది? మదా మీగడ పెరుగుందా? పద పెడదు.
ఇది ఒక్కడి తక్కువ అయింది వీడి బతుక్కి. అంత పచ్చడి మెతుకులేసి పంపిస్తావే.
జయ, వెళ్తున్నానే కానీ అన్నయ్య ఆరోగ్యాన్ని గురించే నాకు ఆందోళనగా ఉంది. నువ్వైనా కాస్త జాగ్రత్తగా చూసుకోమ్మా.
వేణు,
అప్పుడప్పుడు ఉత్తరాలు రాస్తూ ఉండు.
బండి టైం అయిపోయింది, త్వరగా రారా.
అన్నయ్య, నువ్వు ఇలా జబ్బులు ముద్ర పెట్టుకుంటే లాభం లేదు. ఆ డాక్టర్లు ఇచ్చిన మందన్నా సరిగ్గా తీసుకో అన్నయ్య.
ఈ జబ్బులు నన్నేం చేస్తారు? నువ్వు ఆ బియ్యే పరీక్ష అయ్యావని వార్త నా చెవిని పడాలి. అప్పుడు చూడు, కొత్త రక్తం పట్టి ఎట్టా నిగనిగలాడిపోతాను. ఒరే, అప్పుడు నేనే నీకు తమ్ముడు అనిపిస్తాను రా. ఎక్కువ బండి ఎక్కువ పని బాయ్. శకునం కూడా బాగుంది, త్వరగా పని.
చూసారా ఆనందరావు గారు, చింతలపల్లి మర్డర్ కేసు ముద్దాయి సుబ్రహ్మణ్యం భార్య పిల్లలు.
ఆగో, టైం ఎంత అయింది? ఐదు ఐదు నిమిషాలు అయింది. ఈ లాయర్ ఆంధ్రం ఐదు దాటితే ఒక్క నిమిషం కూడా కోర్టు విషయాలు మాట్లాడు. నీకు కావాల్సిన సినిమా విషయాలు, క్రికెట్ మ్యాచ్ గురించి అడుగు చెప్తాను. నీ కోర్టు అనుమానాలన్నీ మళ్ళీ కోర్టు టైంలో అడగాల్సిందే.
Excuse me sir.
Already
ఎరామూర్తి, bus అంతా ఖాళీగా పోతుంటే నువ్వు ఇక్కడే ఉన్నావే?
ఓయ్, ఈ బస్సులు గిస్సులు ఎందుకు? అయ్యగారి కోసం కారు వస్తుంది. కార్
కారా? నీ కారు ఎక్కడిదిరా?
ఎక్కడిదైతేనే టంచనగా వస్తుంది, చూస్తావుగా.
ఎవరా అది?
ఒక పెద్ద మనిషి సరిగ్గా ఐదు గంటకల్లా ఈ త్రోవన వస్తాడు. ఈ త్రోవన వెళ్లే వాళ్ళు ఎవరన్నా సరే కార్లో వేసుకుని తీసుకువెళ్తాడు. అది అనుకో హాబీరా హాబీ.
పుణ్యాత్ముడు.
పుణ్యాత్ముడో పిచ్చోడో. అదిగో వస్తుందిరా కారు.
ఏం బాబు, ఎవరన్నా నెహ్రూ స్ట్రీట్కి వచ్చేవాళ్ళు ఉన్నారా?
Good evening sir.
రండి రండి రండి.
ఎక్కరా ఎక్కడ త్వరగా ఎక్కరా సార్. ఆ అబ్బాయి కూడా వస్తాడు సార్.
రావయ్యా రా.
వద్దులేండి, నేను బస్సులో వెళ్తానండి.
ఏ, నీ బస్సు కంటే నా